Hello hello hello. బెంగళూరా cool city అంటారు. ఎస్, చాలా కూల్ ఉండేది. ఈ మధ్య మాత్రం బాగా వేడి పెరిగిపోతుంది ఎండల్లో. అన్ని చోట్ల టెంపరేచర్ పెరిగినట్టే ఇక్కడ కూడా పెరగడం వల్ల ముందు ఉన్నట్టు లేదు ఇప్పుడు బెంగళూరు. ప్రెగ్నెన్సీ వల్లేమో ఇంకా ఎక్కువ హీట్ ఫీల్ అవుతున్నాను. ఫ్యాన్ గాలి అస్సలు సరిపోదు. నేను అస్సలు ఏసీ పర్సన్ కాదు. ఇంకేముంది, మా హస్బెండ్ ఇది ఆర్డర్ పెట్టారు. విగార్డ్ కంపెనీది 2 in 1, అంటే పెడెస్టల్ కమ్ టేబుల్ ఫ్యాన్ లాగా వర్క్ అవుతుంది. అమెజాన్లో మాకు 2649 పడింది. అయితే ఇక్కడ మా మావయ్య గారు అన్ని పార్ట్స్ అసెంబుల్ చేస్తున్నారు. దీన్ని ఎలా ఫిక్స్ చేయాలని ఆల్రెడీ నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి, ట్యాగ్ చేస్తా ఇక్కడ. కొత్త వస్తువు ఏదున్నా సరే పసుపు బొట్టు పెట్టి మేము స్టార్ట్ చేస్తాము. అలాగే మా తోడుకోడలు బొట్టు పెట్టింది, ఇంకా మేము దాన్ని రన్ చేసాము. సో సక్సెస్ఫుల్గా అన్నీ కూడా వర్క్ అవుతున్నాయి. Height, speed levels, oscillation, tilt ఇవన్నీ కూడా బాగుంది. చూస్తున్నారు కదా, మా బాల్కనీ సైడ్ చెట్లు అండ్ స్విమ్మింగ్ పూల్ ఉంది. దానివల్ల దోమలు వస్తాయన్నమాట. అందుకని దోమతెర వేసుకుని నైట్ విండోస్ ఓపెన్ చేసి పెట్టుకున్నాము. చల్లగానే ఉంది. కాకపోతే ఇక్కడ ఫ్యాన్ ఏమో ఈ సైడే వస్తుంది, అటు సైడ్ రావట్లేదు. అందుకని చెప్పి ఇంకా విండోస్ ఓపెన్ చేసేసి పెడెస్టల్ ఫ్యాన్ పెట్టుకుంటే ఇంకా ఏసీ ఉన్నట్టే ఉందన్నమాట.